ఏ వెంకి ఈ బండి ఎవరిదిరా బాబు? ఇట్రా రా.
బండి ఇది ఫోన్ ఇచ్చారా? ఇది ఉందా?
రా ఇట్రా బాబు, రా బాబు ఇట్రా. అర్థమైందా?
నెంబర్ ఎంత అబ్బాయి?
ఈ టైప్ నంబర్ ప్లేట్లు పెడితే వాళ్ళ చేతే తీపిస్తాం ఈ నంబర్ ప్లేట్లు. మళ్ళీ దీనికి మళ్ళీ సపరేట్గా చాలా
సార్ డిఎస్పీ సార్ ఒక నిమిషం సార్.
చూశారు కదా, చూపించాను.
ఆ నంబర్ పెట్టుకో, ఒరిజినల్ నెంబర్ పెట్టుకో, అది తీసేయి, అది చెప్పుది. బాబు శ్రీనాథ్ రాయ్ అంటే ఎవరయ్యా?
శ్రీనాథ్ రాయ్.
ఆ బండి గల్లోళ్ళు రండి రా, దా రా.
నాగరాజు
నంబర్ ప్లేట్ కూడా లేదు.
ఎంతమంది ఉన్నారు? మీ అందరికీ ఒకటే, అందరికీ కూడాను ఇక్కడ మీకు ఏదో హితోక్తులు కూడా వార్నింగ్ ఇద్దామని చెప్పేసి ఇది కండక్ట్ చేయటం జరుగుతుంది. అర్థమైందా? రెండోది, నైట్ టైం కూడాను రేత్రిపూట పదకొండు తర్వాత అనవసరంగా వితౌట్ ఎనీ వర్క్, ఏదైనా సరే పర్పస్ లేకుండా ఊరికేదో తిరిగి వెళ్దాంలే ఖాళీగా ఉందాం కదా అని చెప్పేసి రోడ్డు మీద కనపడ్డారు అని అంటే మాత్రం పదకొండు తర్వాత యాభై ఉన్నాయి మీ బళ్ళు ఒక్క ఉదుటని మొత్తం ఒక్కసారిగా వెళ్ళిపోతాయి, టాటాకేసుకోవటమే ఇంకా. అర్థమైందా? ఆ పరిస్థితిని తీసుకొచ్చుకోవద్దు. రేత్రి పద హెల్మెట్ హెల్మెట్ ఉందా? ఒక్కడికి లేదు, మిగతా లేదు కదా. ఇప్పుడు అదే చెప్పింది ఆర్టీఓ ఆఫీస్ ఏ స్పెసిఫికేషన్స్ తోటైతే మీకు ఇచ్చారో మెజారిటీ పర్సన్స్ అందరూ కూడాను ఏదో ఒకటి ఇన్స్టిట్యూట్లో చదువుకుంటున్నటువంటి వాళ్ళే. ఒకసారి దేంట్లో ఒకసారి ఆ ఇన్స్టిట్యూట్ నుంచి మీరు బయటికి వెళ్ళిపోయారు అని అంటే నెక్స్ట్ ఇంకొక కాలేజీలో అడ్మిషన్ ఉండదు, ఎంప్లాయ్మెంట్ కూడా దొరకదు. మీకు అట్లానే చెప్తున్నా, మీలో ఉన్నారని కాదు, అట్లానే వెయ్యి రూపాయలు డబ్బులు వస్తాయి అని చెప్పేసి మీకు ఆశ చూపి అట్లాంటిది ఏదన్నా కనుక వాళ్ళ చేత మీకు ఏం తీసుకెళ్తున్నాం అన్నది తెలియకుండా తీసుకెళ్ళినా కూడా దాంట్లో ఇరుక్కుంటారు. మరి అర్థమైందా నేను చెప్పింది? మీకు తెలియకుండానే మీరు దాంట్లో ఇరుక్కునేట మిమ్మల్ని ఏం చేయగలిగేది ఏం లేదు, చట్టమే వదిలిపెట్టదు. Ignorance of law is not excusable. అర్థమైందా అంటున్నా? ఎక్స్క్యూజబుల్ కాదు, మీరు ఏ కారణం చెప్పినా సరే.
అలాగనే ఈవినింగ్ టైంలో ఏ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ మిమ్మల్ని అనవసరంగా పని లేకుండా అక్కడ గమనించాము అని అంటే మాత్రం మీది కట్. అర్థమైందా? అదే కేసు రిజిస్టర్ చేయడం జరుగుద్ది, మీ మీద ఈవ్టీజింగ్ కింద చేయటం జరుగుద్ది, మీ ఇన్స్టిట్యూట్ నుంచి మీకు టీసీ ఇచ్చి పంపించేయటం జరుగుద్ది. నెక్స్ట్ ఏ ఇన్స్టిట్యూట్లో కూడా మీకు అడ్మిషన్ లేకుండా అయిపోతుంది. అర్థమైందా? మీకు క్రైమ్ అగెనిస్ట్ ఉమెన్, ఆడపిల్లల జోలికి పోతే ఏమవుతుంది అన్నది చెప్పాను, వెహికల్ మీద చెప్పాను. రేత్రి పూట మరీ ముఖ్యంగా పదకొండు తర్వాత పని లేకుండా రోడ్డు మీద కనపడ్డారు అని అంటే మాత్రం
నుంచి మనం అది చేసాం వెయిట్.
మీ అందరికీ తెలుసు, ప్రకాశం జిల్లా ఎస్పీ గారు శ్రీ ఏఆర్ దామోదర్ గారు వారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఫోర్ ఆస్పెక్ట్స్లో మన జిల్లా మొత్తం కూడాను డ్రైవ్ చేస్తూ ఉన్నాము. ఈ ఫోర్ ఆస్పెక్ట్స్ ఏమిటి అని అంటే, ఒకటి క్రైమ్ అగెనిస్ట్ ఉమెన్, రెండోది anti drugs, anti drugs and ganja, మూడోది వచ్చేసి రోడ్డు సేఫ్టీ, నాలుగోది వచ్చేసి సైబర్ క్రైమ్. ఈ ఫోర్ ఆస్పెక్ట్స్ మీద ప్రతి ఒక్క సందర్భంలోనూ ప్రతి ఒక్క సందర్భాన్ని వినియోగించుకొని మేము పబ్లిక్కు అట్లాగనే స్టూడెంట్స్కి కూడాను అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయటం జరుగుతూ ఉన్నది. అయితే దీంట్లో భాగంగానే మనకు ఈ morning school buses seven nine మధ్యలో స్కూలు కానీ కాలేజెస్ బస్సెస్ రావటం, మళ్ళీ అట్లాగనే ఈవినింగ్ ఫోర్ టు సిక్స్ మధ్యలో వచ్చేసి స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ వదిలేటటువంటి సమయంలో మనకు మొదట్లో అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్నది అని కాదు, గతంలో మనకు ఈవ్ టీజింగు, బస్సుల వెంట కుర్రవాళ్ళు వెంటబడి అమ్మాయిల్ని టీజ్ చేస్తున్నారు అన్నటువంటి ఎలిగేషన్స్ వచ్చినాయి. ఆ దాన్ని పురస్కరించుకొని ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఒకటికి రెండు సార్లు ఈవినింగ్ ఫోర్ టు సిక్స్ మధ్యలో డ్రైవ్ కండక్ట్ చేయటం జరిగింది. అదేవిధంగా ఈరోజు కూడాను ఒంగోలు టౌన్లో మొత్తం పది టీమ్స్ తోటి ఒక్కొక్క టీముకు ఒక ఇన్స్పెక్టర్ are sub inspector ఇన్ఛార్జిగా ఉండి పది టీమ్స్, కొంతమంది మా స్టాఫ్ కూడా మఫ్టీలో ఉండి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఎక్కడెక్కడైతే మనకు ఎక్కువగా ఉన్నాయో ఆ ఏరియాల్లో అనవసరంగా పని లేకుండా ఈవ్ టీజింగ్ నిమిత్తం, లేదు అని అంటే వచ్చే పోయేటటువంటి బస్సుల వెంట అమ్మాయిలు ఉంటే వాళ్ళ వైపు చూస్తూ ఉండటం, లేదు అని అంటే రోడ్ల మీద రద్దీగా ఉన్నటువంటి సమయంలో కూడాను స్నేక్ డ్రైవింగ్ అని రేసింగ్ అని చెప్పేసి ఇలాంటి వాళ్ళను కనిపెట్టడం, వీళ్ళందరినీ కూడాను ఈ అవి ఇవన్నిటినీ కూడాను ప్రివెంట్ చేసే కోసం, వాళ్ళందరినీ కట్టడి చేసే దానికోసం ఈరోజు పది టీమ్స్ తోటి టౌన్ మొత్తం కూడాను డ్రైవ్ చేయటం జరిగింది. ఈ డ్రైవ్ సందర్భంలోని ఇలా మనం గుర్తించినటువంటి అరవై ఐదు మోటార్ సైకిల్స్కు సంబంధించినటువంటి వ్యక్తులు ఒక్కొక్క కొన్ని సందర్భాల్లో ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు కూడా ఉన్నారు ఒక్కొక్క మోటార్ సైకిల్ మీద. ఇలాంటివి సిక్స్టీ ఫైవ్ వెహికల్స్ వాళ్ళ పర్సన్స్ను ఐడెంటిఫై చేసి వాళ్ళందరినీ హోల్డ్ చేయటం జరిగింది. వాళ్ళందరికీ కూడాను ఇప్పుడు మనం అనుకున్నట్టు ఫోర్ ఆస్పెక్ట్స్ మీద కూడాను, not only eve teasing, మిగతా అన్ని ఆస్పెక్ట్స్ మీద కూడాను, హెల్మెట్ వేరింగ్ దాని మీద కూడాను వాళ్ళందరికీ అవేర్నెస్ కల్పించడం జరిగింది. అయితే యూత్కు ఒకటే చెప్తున్నాము, పైనంత పొడుగుతా చెప్పటం కుదరదు. ముగ్గురెక్కి డ్రైవ్ చేసిన, వితౌట్ డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నా, లేదు అని అంటే ఆర్సీ లేకున్నా, ఆర్సీ ఉన్నా ఒకవేళ ఆర్సీ మీద ఉన్నటువంటి engine number, chassis number vehicle మీద ఉన్నదానికి టాలీ కాకపోయినా, అట్లానే వీటన్నిటి మీద కూడా యాక్షన్ తీసుకోవటం జరుగుతుంది. అట్లాగనే రాత్రిపూట పది గంటల పదకొండు గంటల తర్వాత మనకు ఇప్పటికు కొంతవరకు కంట్రోల్ చేసాం, ఇంకా చేయాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో విచ్చలవిడితనం ఉండేది యూత్లో యూత్లో విచ్చలవిడితనం, అర్ధరాత్రి పూట రోడ్డు మీద బర్త్డే పార్టీలు జరుపుకోవటం, ఇదంతాను పబ్లిక్ న్యూసెన్స్, నిద్రపోయేటటువంటి పబ్లిక్కు ఇన్కన్వీనియన్స్, రోడ్డు మీద వెళ్ళేటటువంటి పబ్లిక్ ఇన్కన్వీనియన్స్ జరుగుతూ ఉన్నటువంటిది దృష్టిలో పెట్టుకొని దీని మీద కూడా డ్రైవ్ కండక్ట్ చేయటం జరిగింది. అవన్నీ కూడాను చాలా వరకు మేము కట్టడి చేయగలిగాం. అది కూడా ఇంకా ఫర్దర్గా మేము దాన్ని పూర్తిగా నిర్మూలించేదానికి కూడా ఆ దిశగా ప్రయత్నం చేస్తున్నాం. యూత్ అందరికీ కూడా నేను చెప్పదలుచుకున్నది ఒకటే, రాత్రి పదకొండు గంటల తర్వాత పని ఉంటే ఓకే, దానికి రియల్ జెన్యున్ రీజన్ ఏదన్నా ఉంటే ఓకే. రీజన్ ఏమీ లేకుండా ఊరికే రేత్రిపూట అరుచుకుంటూ తిరుగుతూ రోడ్ల మీద బర్త్డే పార్టీలు జరుపుకోవటం, ఇలా గనక ఇలాంటి చేష్టలతోటి గమనించారు అని అంటే మాత్రం వాళ్ళందరి మీద సీరియస్ యాక్షన్ తీసుకోవటం జరుగుద్ది. అందరూ గమనించాలా, జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కూడాను ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాను.